Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ సిపిఐ.
మృత వీరులకు
అమరవీరుల ఆశయాలను సాధిస్తాం. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జోహార్ డాక్టర్, జోహార్ సిపిఐ. అమరవీరులకు
జోహార్ వద్దు.
రెండు మంచి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
మళ్ళీ పెట్టండి ముందు. మళ్ళీ.
రాప మధు. పోయిన
అంటే ఉంటుంది.
కట్ చేసుకోండి ఫస్ట్.
కమ్యూనిస్టులకి ఎందుకంటే 100 సంవత్సరాల ఘనత ఉన్న మన పార్టీ ఈరోజు వాళ్ళని, ఆ నాయకుల్ని మననం చేసుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఏం సాధించారయ్యా మీరు 100 సంవత్సరాలకి ఈరోజు అంటే, మనము కమ్యూనిస్టు పార్టీ ఎర్ర కెంపులు అంటే మనకు కెంపు వజ్రం లాంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య నగరు, పుచ్చలపల్లి సుందరయ్య మా అసెంబ్లీకి వెళ్ళి దిగిన సైకిల్లో వెళ్ళేవాడని వింటున్నాం. గుమ్మడి నరసయ్య 5 పర్యాయాలు అతను ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఒక 6 లక్షల అప్పు ఉందని ఈ సినిమా బయోగ్రఫీ కానీ రాజ్ కుమార్ కొడుకు శివరాజ్ కుమార్ గారు ఈరోజు గుమ్మడి నరసయ్య గారి గురించి తీస్తున్నారు. అంటే అటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చి వీళ్ళకి కాలు మొక్కి ఆ సినిమా బయోగ్రఫీ తీస్తున్నారంటే వాళ్ళకున్న ఇంటెన్షన్ చూడండి, వాళ్ళకున్న పోరాట పటిమ చూడండి, వేరే వాళ్ళకి ఆదర్శం అవుతుందన్నమాట. చంద్రరాజేశ్వరరావు గారు తీసుకుంటే అతనుకున్న 1000 ఎకరాలు మొత్తం అందరికీ దారాదత్తం చేసేశారు. ఈ తరిమెల నాగిరెడ్డి అయితేనేమి, ఈ సాకల ఐలమ్మ అయితేనేమి, ఎంతోమంది పోరాటం మనం చెప్పుకుంటూ పోతే గిన ఎన్నో ఉన్నాయన్నమాట వీళ్ళవి. అట్లా హిస్టరీలు చేసినది. 5 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి 6 లక్షలు అప్పు ఉంటే ఈసారి ఎమ్మెల్యేలను చూస్తున్నాం మనమే, కళ్ళ ముందర ఎమ్మెల్యే చూస్తున్నాం, ఎన్ని ఎన్ని వెహికల్ వేసుకుని ఎట్లా తిరుగుతుంటారు, ఎట్లా ఉంటారు వీళ్ళు. అట్లాంటివంటి ఇది కూడా సాధారణంగా పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండి వాళ్ళకి ఈరోజు వాళ్ళ కీర్తి ఇంకొక 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు అయినా కానీ వాళ్ళ కీర్తి అట్లే ఉంటుందన్నమాట. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో ఒక 5-6 సంవత్సరాలకంతా కనుమరుగు కావచ్చు, అలాగే ఉండలేదు. కానీ ఈరోజు వికే ఆదినారాయణ గురించి చెప్పుకుంటే గిన మన ఫస్ట్ గుత్తికి ఎమ్మెల్యే అయింది మన కమ్యూనిస్టు పార్టీ నుంచి వికే ఆదినారాయణ రెడ్డి. కానీ కథలు కథలుగా వీరు వికే ఆదినారాయణ గురించి చెప్పుకుంటారు, నాగిరెడ్డి గారి గురించి చెప్పుకుంటారు. ఇట్లా పెద్ద పెద్ద వ్యక్తుల్ని 100 సంవత్సరాలైనా కానీ.
సోషలిజం మతనీయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం, మహాముఖ్యమై ఎదిగిన ఇజం, నిజము నిజం కమ్యూనిజం.
నిజమైన ఇజం సోషలిజం, అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. భారతదేశం గడ్డ మీద కమ్యూనిస్ట్ పార్టీ అంటే కష్టజీవి పార్టీరా, విప్లవాన్ని తెచ్చి తీరు ఎర్ర జెండ పార్టీరా, విప్లవాన్ని తెచ్చి తీరు ఎన్నో పార్టీరా. ఎన్నో త్యాగాలు చేసి ఎర్రబడ్డ జెండరా, ఎన్నో త్యాగాలు చేసి ఎర్రబడ్డ జెండరా, దేశ దేశ సీమలందు ఎగురుతున్న జెండరా, దేశ దేశ సీమలందు ఎగురుతున్న జెండరా. కమ్యూనిస్ట్ పార్టీ అంటే కష్టజీవి పార్టీరా, ఎర్ర జెండ విప్లవాన్ని తెచ్చి తీరు ఎర్ర జెండ పార్టీరా, విప్లవాన్ని తెచ్చి తీరు ఎర్ర జెండ పార్టీరా. నగర కూలి శ్రమికులార యువకులార రండిరా, నగర కూలి శ్రమికులార యువకులార రండిరా, కడిమి వర్గ జీవులార యువకులార రండిరా, కడిమి వర్గ జీవులార కార్మికులార రండిరా. కమ్యూనిస్ట్ పార్టీ అంటే కష్టజీవి పార్టీరా, విప్లవాన్ని తెచ్చి తీరు ఎర్ర జెండ పార్టీరా.